Hi friends, welcome back to our channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? మా పాప ఫ్రెండ్ది పుష్పాలంకరణ ఫంక్షన్ ఉంటే వెళ్ళానండి. పాపను రెడీ చేసుకొని స్టేజ్ ఎక్కిస్తున్నారు. చూసేయండి ఏం గెటప్స్ వేశారో. త్రీ గెటప్స్ వేశారో, గెటప్ మిస్ అయ్యాను నేను. ఇదేం గెటప్ గెస్ చేసి కామెంట్ చేయండి. చాలా బాగా అలంకరించారండి. పిల్లలు మాత్రం చూడముచ్చటగా ఉన్నారు. చూడండి, మీకు ఈ శంకురు చక్ర నామాలు చూసినప్పుడే అర్థమైపోయి ఉంటుంది. నేను కొంచెం లేట్గా వెళ్ళాను, దానికి ఒక మెమరీ ఇవ్వాలని చెప్పి వీడియో మిస్ అవ్వకుండా తీసా. ఫంక్షన్ ఎలా చేస్తామని వన్ వీక్ నుంచి దాని ఫేస్లో నాకు టెన్షన్ కనిపిస్తూ ఉంది, కానీ చాలా బాగా జరిగింది. అది ఇంటి గృహప్రవేశానికి నన్ను పిలిచినా సరే పిలిచింది, నాకు కుదరకపోలేదు ఆ రోజు. నేను మీ పిల్లల ఫంక్షన్ ఖచ్చితంగా వస్తానని మాట ఇచ్చా, అందుకనే వెళ్ళాను. చూడండి, వీడియో మిస్ స్కిప్ చేయకుండా లైక్ ఇచ్చి చూడండి. అందరినీ వాళ్ళ బంధువులను అందరినీ చెల్లెలు అందరినీ పిలుస్తుందండి స్టేజ్ పైకి ఎంట్రీ కోసం.
ఏం కాదు.
అబ్బా ఎంత బాగున్నారే. స్వీట్ దాని ఫేస్ కలే కలే. అమ్మనేండ్రి.
పద్మావతి దేవి కాదు.
అది నన్ను చూసి మేకప్ రూమ్లోంచి చెయ్యి ఊపి వచ్చి వచ్చి పలకరించిందండి. అక్క ఏంటక్క లేటుగా వచ్చావు, గెటప్ అయిపోయింది అని. అక్కడికి తొందరగా వెళ్ళాలని ట్రై చేసినా సరే పదకొండున్నర అయిపోయింది. ఫ్యామిలీ అంతా కలిసి పిల్లల్ని welcome చేశారు. చాలా బాగుంది అసలు, అందుకే డైరెక్ట్గా వాయిస్ పెట్టాను. సాంగ్ ఇంకెక్కువ పెడితే కాపీరైట్ వస్తుందండి. ఇంకా వినీల వాళ్ళ హస్బెండ్, వాళ్ళిద్దరు వాళ్ళ ఇద్దరు పిల్లలు ఫోటో సెక్షన్ జరుగుతుంది వాళ్ళకి. ఫోటోగ్రాఫర్ అన్న ఫొటోస్ వీడియోస్ లేట్ ఇస్తాడేమో కానీ నేను దానికి తొందరగా పోస్ట్ చేయాలని చెప్పి ఎంత బిజీగా ఉన్నా ఇప్పుడు ఎడిటింగ్ చేసి
ఇటు కూర్చుంటే కనిపిస్తుంది సైడ్కి.
చూస్తా. ఇంకా అందరినీ పిలుస్తుందండి, బంధువుల్ని చుట్టాలని అందరినీ ఫొటోస్ దిగండి అని పేరు పేరున పిలిచింది. వినీల వాళ్ళ అత్త మామ అండి వీళ్ళు, అత్తయ్య మామయ్య. కానీ వినీల వాళ్ళ అత్తయ్య అత్తయ్య వాళ్ళ సైడ్ ఫోర్ జనరేషన్స్ చూసి షాక్ అయ్యా నేను. అత్తకి అత్త అత్త ఇదిగోండి ఆడపడుచు.
చూశారు కదండి, పేరు పేరున స్టేజీ దిగి అందరినీ పిలుస్తుంది, ఫొటోస్ దిగుదురండి.
సరే కానీ మేకప్.
బంధువుల్ని చుట్టాలని అందరినీ పేరు పేరున పిలిచి అక్క నా గెటప్ ఎలా ఉందని ఎన్నిసార్లు దాని వాళ్ళు చుట్టూ ఎంతమంది ఉన్నా సరే నా దగ్గరికి వచ్చి అక్క ఎలా ఉందక్క గెటప్ అని అడిగింది. నువ్వు మిస్ అయ్యావు అక్క, మీనాక్షి అలంకరణ అబ్బబ్బా ఏముందక్క అని చెప్తుంది. ఇంకా స్నాక్స్ బ్రేక్ అండి. అన్నయ్య కూడా చూడండి స్టేజ్ మీద నుంచి పేరు పేరున అందరినీ పిలుస్తున్నారు. ఇంకా నేను ఎక్కేసి వాళ్ళంతా ఫొటోస్ తీసుకు ఫోటో దిగాను. కానీ చాలా అభిమానిస్తుందండి వినీల, నా బెస్ట్ ఫ్రెండ్, పార్లర్ ఇచ్చిన ఫ్రెండేనండి. ఈ పిల్లలు చిన్నప్పటి నుంచి కటింగ్స్కి అది తీసుకొస్తుంది. నేను దాంతో అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి ఫోర్ జనరేషన్స్ అన్నా కదా, వినీల వాళ్ళ అత్త సైడు అత్తయ్య అత్తయ్య వీళ్ళందరిని చూసి స్టన్ అయిపోయి ఎంత అదృష్టం చేసుకున్నారో ఫోర్ జనరేషన్స్ అని అలాగే చూస్తున్నాను. ఇక్కడ వినీల వాళ్ళ చెల్లెలు పిల్లల్ని ఫోజులు ఇస్ ఫోజుల కోసం కుస్తీలు పడుతుందండి. పాపం ఆ చిన్న పిల్లలు కదా, చెప్పినట్టు బాగా వింటున్నారు. ఇక్కడ వాళ్ళ చెల్లెలండి, వినీల వాళ్ళ చెల్లెలు, ఇలా ఫోజు ఇవ్వండి అలా ఫోజు ఇవ్వండి అని దగ్గరుండి అన్నీ చెప్తుంది పిల్లలకి పేషెన్సీగా. ఇంకా అన్నయ్య పిల్లల కిరి ఎంతసేపు మొయ్యలేకపోతారని చూడండి, ఎంత తండ్రికి ఆడపిల్ల అంటే ఎందుకో ప్రేమ తీసుకొని వెళ్తున్నారు. ఇంకా ఈ లోపల చూస్తుండగా ఫ్రూటీస్ ఫ్రూటీ వచ్చింది, స్నాక్స్ బ్రేక్. ఇదిగోండి స్వీట్ ఇది. నేను కొంచెం లేటుగా వెళ్ళటం వల్ల వెనక కూర్చున్నా కానీ వీడి ముందు లైన్లో ఉంటే బాగా క్లారిటీగా తీసేదాన్నేమో. ముందంతా ఫుల్ అయిపోయిందండి. ఇంకా వినీలాని ఎలా రెడీ చేస్తున్నారని మేకప్ రూమ్లోకి వెళ్ళానండి. ఇంకా ఏమేం ఫాల్ట్లు ఉన్నాయి అన్నీ ఆమెకి చెప్తున్నాను, ఇలా రెడీ చేయండి అలా అలా రెడీ చేయండి అని. ఇంకా పిల్లలకి అర్ధనారీశ్వరి గెటప్ వేస్తున్నారండి. రెడీ అవుతుందనే కానీ ఎవరెవరు వచ్చారా రాలేదని మా బజార్లోని టెన్షన్ పడతా ఉంది.
శ్వేతక్క లక్కీ వాళ్ళు
ఆ, వచ్చింది. దీనికి రెడీ అవుతున్నా అంతా ప్రాణం అంతా ఆడే ఉన్నట్టుంది. వాళ్ళ కోసం నువ్వెతుకుతున్నావా? ఎందుకు వాళ్ళతో ఫోటో దిగాలనా?
వాళ్ళ ఫ్రెండ్
పిల్లలు రాలేదే.
లక్కీ రాలే జన్మిత అంటే పదహైదేళ్ళు వచ్చేసిన కాబట్టి ఇంక మాకు వచ్చేసింది, మారిపోయింది భాష.
ఆహా. పూర్తిగా చంద్రముఖిలో మారిన స్వీటీని చూడండి. స్వీట్ ఒకసారి చూడు స్వీటీ.
నేను చూడను.
వినీల చిన్న కూతురికి తొందర ఎక్కువైపోయి మేకప్ అదే క్లీన్ చేసుకొని అంతా చంద్రముఖిలా మారిపోయిందండి. అందుకే ఫేస్ చూపించట్లేదు.
బాగుందా?
బాగుంది.
Thank you.
Sticker పెట్టించుకోవే.
ఇంతకీ మా వినీల ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. దానికి కొంచెం హెల్ప్ చేద్దామని నేను ఈ మేకప్ రూమ్లోకి వచ్చి మహారాణి గెటప్కి శారీ ఫో ఈ పళ్ళు ఫోల్డింగ్ కోసం హెల్ప్ చేస్తున్నా. నేను ఎక్కడున్నా సరే ఏదో ఎవరికైనా హెల్ప్ చేయాలంటే ముందుంటాను. వాళ్ళ హస్బెండ్ చూడండి, అద్దం బిజీగా ఉందని చెప్పి మొబైల్లో మొబైల్లో కుంకుమ పెట్టుకోమని మొబైల్ చూపిస్తున్నారు. ఏదైనా సరే హస్బెండ్ సపోర్ట్ ఉండాలండి. ఆడ ఆడ పిల్ల ఆడది ఏం చేయాలన్నా హస్బెండ్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలండి.
మొన్న గాయత్రి కూడా వేసుకుంది. వినుకొండ గాయత్రి.
మరదలు దొరికింది సందని ఏడిపిస్తున్నారు.
ఇది నీకు అట్ట కాదు, వితౌట్ మేకప్ లోనే భయపడి మేకప్ ఎందుకు భయపడతా అనాలా? ఇంట్లో ఏంది కాదు, ఇంట్లో ముడి కట్టుకొని నైట్ వేసుకొని తిరుగుతుంటా.
వినీలాకి ఇంకా మహారాణి గెటప్ అయిపోయింది. ఇంకా ఇక్కడ స్వీటీ తిప్పలు చూడండి, అంత ఫేస్ అంతా అలు అలికేసుకుంది. కాటుక బొట్టు అన్నీ వాళ్ళు క్లీన్ చేస్తా అన్న తొందరపడి వాష్రూమ్లోకి వెళ్ళి మొత్తం చూడండి అలికేసుకొని ఇక్కడ బాధ. నేను వీడియో తీస్తున్నాను, సిగ్గుతో దాక్కుంటుంది. ఇంకా ఈ పుష్పవతి అయిన పెద్ద పాపకి ఇప్పుడు అర్ధనారీశ్వరి గెటప్ వేస్తున్నానండి.
బయటనే.
ఈ పిల్ల అసలు మేకప్లో బాగా నొప్పింది పాపకి. అసలు ఇవన్నీ వీళ్ళు మోస్తున్నందుకు చెప్పాలండి, కిరీటాలు హారాలు ఇవన్నీ.
ఇట్లా తిరిగి నేను చూపిస్తాను. కొంచెం వెనక్కి జరుగు
అంటే ఎలా ఉందా అని అడుగుతుంది.
సుమ, అక్కడికి వెళ్ళి నిలబడు.
ఏంటి ఇంకా అంత బయటకు వచ్చేద్దాం రా. వదిలేస్తే సపరేట్.
వెనక్కి జరగండి
అదిగో అదిగో అదిగో.
అన్న, ఇట్లా అంటే నిల కొంచెం వెనక్కి వెళ్ళండి. ఫుల్ శారీ అంతా పడుతుంది. ఫోన్ ఇచ్చుంటే నీ తీసేదాన్ని కదా.
కాదు, పెట్టేసి వస్తా.
అదేం పెద్ద లెక్క కూడా కాదు.
అన్న మంజునాథ స్వామి.
నేను వెనక్కి కూర్చోవడం వల్ల ఎంత జూమ్ చేసి వీడియోస్ తీశానో తనకు మెమరీ ఇద్దామని చెప్పి. కానీ రిసీవింగ్ మాత్రం చాలా బాగా చేసుకుంటుందండి వినీల ఎవరినైనా సరే. ఫంక్షన్ ఎలా జరిగిద్దని ఫోర్ డేస్ బ్యాక్ మా ఇంటికి వచ్చింది, కానీ ఓపెన్ అప్ అవ్వలేదు. దాని టెన్షన్ నాకు ఫేస్లో కనిపించింది. అది చెప్పకుండానే దాని బాధ ఏంటో నాకు తెలిసిపోయింది. ఎందుకంటే నేను దాని ఫ్రెండ్ని కాబట్టి నేను ఫేస్ చూడంగానే చెప్తాను. వాళ్ళ ఇంట్లో ఫస్ట్ ఫంక్షన్ కదా, ఎలా జరిగిద్దని చాలా టెన్షన్గా అనిపించింది. ఏంటి వినీలా అంటే ఏం లేదు లెక్క అంటుంది అనింది. కానీ ఫంక్షన్ టైంకి అన్నీ జరిగిపోతాయి లేవే అని చెప్పాను. అన్నట్టే చాలా బాగా జరిగింది. వాళ్ళ వాళ్ళంతా ఒక చెయ్యేశారు. ఇక్కడ ఒక వినీల వాళ్ళ అక్క, బావ, వాళ్ళ అమ్మ అండి. వినీల వాళ్ళ ఫ్యా సైడ్ ఫ్యామిలీ. అక్క గ్రీన్ శారీ, అమ్మ పింక్ శారీ, వాళ్ళ బావ. ఇప్పుడు వినీల వాళ్ళ చెల్లెలు వచ్చిందండి. వినీల వాళ్ళ చెల్లెలకి ఒక పాపే ఉంది నాకు తెలిసి. ఏంటి బాబు ఎప్పుడు పుట్టాడు అని ఈ పక్కన ఆమెను అడుగుతున్నా. ఆ బాబు మా బాబు అక్క అంటుంది.
నేను ఆమెకి బాబు ఒక్కతే ఉంది, బాబు ఎప్పుడు పుట్టాడని నిన్నే అడుగుతున్నాను చూడు ఎంత బాగా.
నేను పక్కన ఎవరిని అడిగానో ఆమె వాళ్ళ మా బాబక్క అంటుంది. వినీల వాళ్ళ ఆడపడుచు వాళ్ళండి ఇంద వెళ్ళింది ఇందాక. ఇదిగోండి. ఇంకా స్వీటీ లాస్ట్ మేకప్కి రెడీ అవుతుంది. ఇది చాలా అల్లరి పిల్ల అండి స్వీటీ అసలు. ఇంకా భోజనాల సెక్షన్కి వచ్చేయండి. భోజనాలు ఏమేమి పెట్టారో చూపించేస్తాను. రాయలసీమ స్పెషల్ బచ్చాలు, అరటికాయ బజ్జీ, మొత్తం ప్లేట్ ప్లేట్లో అన్నీ పెట్టించుకొని ఒకసారి చూపించేస్తాను మీకు. చూడండి, భోజనం టేస్ట్ చాలా బాగుందండి. తర్వాత స్టేజ్ ఎక్కి పాపకి డ్రెస్ పెడితే అక్కడే బ్లష్ అయిపోతూ ఆంటీ డ్రెస్ బాగుందా ఆంటీ అంటుంది. నచ్చిందా సుమా అంటే నచ్చిందా ఆంటీ, పింక్గా చాలా బాగుంది అని చెప్తుంది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వినీలాతో పాపకి బ్లెస్సింగ్స్ ఇచ్చేసి ఇంకా ఫోటో దిగి వచ్చేసాను.
ఇక్కడ పాపకి welcome చెప్పారండి. నేను మిస్ అయ్యాను దీన్ని కూడా. ఇంకా రిటర్న్ గిఫ్ట్ ఏంటో చూసేయండి. బ్యాగ్ చాలా బాగుంది, గుళ్ళకి ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా. ఇంకా మా హస్బెండ్ వచ్చి కాల్ చేయగానే నన్ను ఇంటికి తీసుకొని వచ్చారు. మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ గిఫ్ట్లో చూడండి లడ్డు పెట్టారు. పుష్పాలంకరణ ఫంక్షన్కి మాత్రం ఇలాంటి పెద్ద పెద్ద లడ్డూలు పెడతారు. మా హస్బెండ్ ఏమో చికెన్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకొని తింటున్నారు. చేలో పని ఉందని చెప్పి వెళ్ళి టూ అవర్స్ చేలో ఉన్నారు. ఇంకా నన్ను తీసుకొని వచ్చారు. భోంచేయమని ఎంతసేపు అడిగినా సరే ఇంటికి వచ్చి చికెన్ ఫ్రై.